గతంలో ఈరోజు అన్నిట్లోనూ మహిళలు అన్ని రంగాల్లోనూ ఉన్నారంటే మరి విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పాలి. మరి సోదరులు అడిగినట్లుగానే గతంలో కూడా మహిళలకు ప్రతి ఒక్క మహిళ సాధకారత ఉండాలి, ప్రతి ఒక్కరి ఇంటి నుంచి మహిళా ఎంటర్ప్రైనర్ని తయారు చేయాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యంతో గతంలో కూడా మనం పనిచేసాం అన్న నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో. అదేవిధంగా ఈరోజు మరి పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా మనం అనేక మహిళల కోసం అనేక స్కీమ్స్ కూడా పెట్టాం అధ్యక్ష. మరియు ఇప్పుడు పంతొమ్మిది మరి పంతొమ్మిది ఇరవై నాలుగులో ఇవన్నీ గాలికి వదిలేశారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కూడా మనం ఈ మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ టైలరింగ్ ఇస్తూ కుట్టు మిషన్లు కూడా ఏర్పాటు చేశాం. మరి సోదరులు అన్నట్లుగా మరి కొన్ని చోట్లయితే ఈ సమస్యలు ఉంది అధ్యక్ష, కానీ ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగింది. మహిళల్లో కూడా బాగా సాటిస్ఫాక్షన్ వచ్చింది. ప్రతి వచ్చిన ప్రతి మహిళకు ఎఫ్ఆర్ఎస్ సిస్టమ్ కూడా పెట్టి వాళ్ళు ఉదయము సాయంకాలము ట్రైనింగ్ నైంటీ డేస్ ఇస్తున్నాం అధ్యక్ష. మరి అక్కడ కొన్ని సెంటర్స్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉందన్నారు, దాన్ని పరిశీలిస్తాను. మరి సోదరులు అన్నట్లుగా మరి వారికి హ్యాండ్లూమ్స్ మీదను మరి వాళ్ళు తయారు చేసి మరి వాళ్ళు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి సర్టిఫికేట్ ఇస్తూ మళ్ళీ వాళ్ళకు ఒక కుట్టు మిషన్ కూడా మనం ఉచితంగా ఇవ్వబోతున్నాం అధ్యక్ష.